అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన వెంటనే Donald Trump తీసుకున్న నిర్ణయం ఇప్పుడు భారతీయులకు తీవ్ర ఇబ్బందులు తెచ్చిపెట్టనుంది. ఎన్నికల సమయంలో ఇమ్మిగ్రేషన్ మీద ట్రంప్ చాలా కామెంట్స్ చేశారు. ఇతర దేశాల నుంచి అమెరికా వచ్చి పౌరసత్వం పొందేవారిని ఉద్దేశించి నీచమైన వ్యాఖ్యలు చేశాడు. సరైన డాక్యుమెంట్స్ లేకుండా వచ్చిన వీరిని ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అంటూ కామెంట్ చేశాడు. రావడం రావడం బర్త్ రైట్ సిటిజన్షిప్ విషయంలో మార్పులు చేస్తూ సంతకం చేశాడు. బర్త్ రైట్ సిటిజన్షిప్ అంటే ఏంటో చూద్దాం. అమెరికా చట్టాల ప్రకారం ఆ దేశ పౌరులకు పుట్టిన పిల్లలకే కాక అమెరికా గడ్డపై పుట్టిన ప్రతి ఒక్కరికి పౌరసత్వం లభిస్తుంది. అమెరికాలో పుట్టిన వారంతా ఆ దేశ పౌరులే అనే ఉద్దేశంతో 1868లో చేసిన 14వ రాజ్యాంగ సవరణ ద్వారా శరణార్థుల పిల్లలకు అమెరికన్ సిటిజన్షిప్ పౌరసత్వాన్ని అందిస్తోంది. తాజాగా ట్రంప్ జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఉత్తర్వులతో దీనికి అడ్డుకట్ట పడినట్లయింది. దీంతో ఈ పౌరసత్వ హక్కు రద్దు అంశం కలవరపెడుతోంది. ఇక ఇప్పుడు ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా బర్త్ రైట్ పాలసీలో మార్పు జరిగితే అనేక మంది భారతీయుల పిల్లలకు ఇబ్బందులు తప్పవు. అమెరికాలో అత్యధికంగా పెరుగుతున్న వలస జనాభాలో భారతీయ అమెరికన్లే ఎక్కువ. 2024 గణాంకాల ప్రకారం ఆ దేశంలో 54 లక్షల మంది ఇండియన్ అమెరికన్లు నివసిస్తున్నారు. ఇది అక్కడి అమెరికా జనాభాలో 1.47%. ఇందులో మూడింట రెండొంతుల జనాభా వలసదారులు కాగా 34% మంది అమెరికాలో పుట్టిన భారతీయులుగా అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. ఇప్పటికే అమెరికాలో తాత్కాలిక వర్క్ వీసా అంటే H-1B, H-4 dependent వీసాలు తీసుకుని అమెరికా వెళ్లి అక్కడ పిల్లల్ని కంటే వాళ్లు అమెరికన్ సిటిజన్ అయిపోతారు. ఇక మీదట ఇలా జరిగే అవకాశం లేకుండా రూల్స్ స్ట్రిక్ట్గా మార్చారు. అలాగే గ్రీన్ కార్డు కోసం వేచి ఉన్న జంటల పిల్లలకు ఇకపై జన్మతహా పౌరసత్వం వర్తించదు. దీనివల్ల భారత వలసదారులకు చెందిన వేలాది మంది పిల్లలపై ప్రభావం పడనుంది. గ్రీన్ కార్డ్ జారీ ప్రక్రియ మరింత ఆలస్యం కానుంది. అమెరికాలో జన్మించినా జన్మతహా పౌరసత్వం లభించకపోతే వారికి 21 ఏళ్లు నిండిన తర్వాత తమ తల్లిదండ్రులను అమెరికాకు తీసుకుని వస్తామని ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవడానికి అనర్హులు. దీనివల్ల పిల్లలు అమెరికాలో, తల్లిదండ్రులు భారత్లో ఉండాల్సి వస్తుంది. బర్త్ రైట్ సిటిజన్షిప్ కోసం బర్త్ రైట్ టూరిజం కూడా బాగా పెరిగిపోయింది. బర్త్ టూరిజంను తగ్గించాలనే ఉద్దేశంతోనే ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తీసుకొనొచ్చారు. మహిళలు ప్రసవ సమయానికి అమెరికాకు వెళ్లి అక్కడే పిల్లల్ని కనేవాళ్లు. ఇక ఆ గడ్డ మీద పుట్టిన పిల్లలకు యూఎస్ సిటిజన్షిప్ వస్తుందనే కారణంతో అలా చేసేవారు. ఇకపై బర్త్ టూరిజంకు చెక్ పడనుంది. ఇప్పటివరకు మెక్సికో, ఇండియా నుంచి వెళ్లి పిల్లల్ని కన్నవాళ్లే ఎక్కువగా కనిపిస్తారు. గతంలో పిల్లలు అమెరికన్ హాస్పిటల్స్లో పుడితే పెద్దగా డాక్యుమెంట్స్తో పని ఉండేది కాదు. కానీ ఇప్పుడు అలా కుదిరే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ప్రాపర్ డాక్యుమెంట్స్ చూపించాల్సిన అవసరం ఉంటుంది.
అమెరికా గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరికి అమెరికా పౌరసత్వం ఇవ్వమని 14వ రాజ్యాంగ సవరణ చట్టం చెప్పలేదు కదా అన్నారు ట్రంప్. అయితే ఇప్పుడు ట్రంప్ తెచ్చిన ఈ రూల్ నెల తర్వాత నుంచి అమలయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఈ రూల్ని అక్కడి కోర్టుల్లో సవాల్ చేయడానికి సిద్ధమయ్యారు. ఆల్రెడీ అమెరికన్ సివిల్ లిబర్టీస్ యూనియన్ సవాల్ చేయడానికి రెడీ అయింది. ఇమిగ్రేషన్ లాయర్లు ట్రంప్ ఆదేశాలను సవాల్ చేయబోతున్నారు. అయితే ఇప్పుడు ఈ రూల్ అక్కడి పిల్లల స్కూలింగ్ మీద, జాబ్స్ మీద, ఫ్యామిలీస్ మీద బాగా ఎఫెక్ట్ పడుతుంది. అయితే ఇప్పుడు బర్త్ టూరిజం విధానాన్ని రద్దు చేసేందుకు అమెరికా రాజ్యాంగాన్ని సవరించాల్సి ఉంటుంది. ఇందుకు హౌస్, సెనెట్లో మూడింట రెండొంతుల మెజారిటీ ఓట్లు అవసరం. ఆ తర్వాత రాష్ట్ర శాసనసభల్లో నాలుగింట మూడొంతుల మంది దాన్ని ఆమోదించాలి. హౌస్, సెనెట్లో రిపబ్లికన్లకు అంత సంఖ్యాబలం లేదు. ఈ నేపథ్యంలో రాజ్యాంగ సవరణ అంత సులభం కాకపోవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో దాదాపు 18,000 మందిని తిరిగి భారత్కు తీసుకురానున్నారు. వారందరినీ అమెరికా నుంచి వెనక్కి రప్పించేందుకు భారత ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది.